మహాభారతం ప్రాతర్ద్యూత ప్రసంగేన, పొద్దున్నే అంటే ఇరవై ఐదేళ్ల వయసు వరకు మహాభారతాన్ని, మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, వాడి లంక ఎట్లా నాశనమైందో మనం రేపు చూస్తాం తర్వాత రోజుల్లో. అట్లాంటి రావణాసురుడు మొత్తం ధ్వంసం కావడానికి కారణం స్త్రీమూర్తి అయినటువంటి తల్లి సీతామాత. ఆ సీతామాత యొక్క జీవితాన్ని వాడు ఎట్లా వంచన చేయడానికి ప్రయత్నం చేశాడు, ఆమె పైన ఎట్లా అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి అత్య అత్యాచారం చేసిన వాడి యొక్క జీవితం ఏమవుతుందో తెలవాలంటే ఇరవై ఐదేళ్ల నుంచి యాభై ఏళ్ళ వయస్సులో నువ్వు తప్పకుండా శ్రీమద్ రామాయణం చదువుకోవాలి. అరవై ఏళ్ళ తర్వాత పెద్ద మనుషులు ఉన్నారు మా వాళ్ళందరూ. సాయం చోర ప్రసంగేన, సాయంత్రం అయిందంటే చాలు దొంగతనాలు. అంటే ముసలి వయస్సు అరవై ఏళ్ళు దాటిన తర్వాత భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముక్తిని తెలిపేటటువంటి బా గా వా తాము. బా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, తా వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, ము అంటే ముక్తి. ఈ ఈ వీటిని తెలియజేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథము శ్రీ శుకుల వారి యొక్క నోటి నుంచి జాలువారినటువంటి శ్రీమద్ భాగవతము వ్యాస మహర్షి మనకు అందించాడు. మరి దొంగతనం ఏంటి? సాయంత్రం అయింది అంటే వయస్సు అయిపోయిన తర్వాత జీవితంలో కృష్ణుడి యొక్క దొంగతనాలకు సంబంధించిన చరిత్ర అంతా అందులో ఉంది. అంటే మనం దొంగతనాలు నేర్చుకోవాలని కాదు, భాగవతం కృష్ణ చరిత్ర, కృష్ణుడి యొక్క గొప్పతనం. పుట్టి పుట్టడు నేడు దొంగిలబోయి మా ఇల్లు సొచ్చి, యశోదమ్మ దగ్గరకు వచ్చి ఆడవాళ్ళంతా కంప్లైంట్ చేస్తున్నారట, మీ పిల్లవాడు ఏం చేశాడని. పుట్టి పుట్టడు, మీ వాడు పుట్టి చూస్తే గింతే ఉన్నాడు, పుట్టి పుట్టడు మా ఇల్లు సొచ్చి తానుట్టి అందక, ఆ పిల్లవానికి ఉట్టి అందలేదట ఎక్కడానికి, చిన్నోడు కాబట్టి. తానుట్టి అందక రోలు పీటలు ఒక్క ప్రోవిడి ఎక్కే, రోలు రోలు మీద పీటలు పెట్టినట. రోలు అంటే అప్పుడు పెద్ద పెద్ద ఇట్లాంటి రోళ్ళు ఉండేటివి కదా, దాని మీద అందకపోతే పీట కూడా పెట్టినట. రోలు పీటలు ఒక్క ప్రోవిడి ఎక్కే చేవెట్ట జాలక, ఆయన ఆయనకు చేయి అందుతలేదట కృష్ణుడికి. ఏది పైన ఉట్టి మీద ఉన్నటువంటి వెన్నెల వెన్నకుండలోకి చేయి పెడదామంటే అంతలేదట. తానుట్టి అందక కుండ కింద ఒక పెద్ద తూటోనరించి, పోతన చెప్పాడు ఈ మాట, తూటు శబ్దం, తూట అంటే రంధ్రం. ఓ రాయి తీసుకొని కొట్టాడట. కొడితే ఆ పాలన్నీ కారుతున్నాయట, పాలో మీగడ కారుతున్నాయట. మీ పట్టి మీగడ పట్టి చీరల బట్టి తాగే తలోదరి, నీ కొడుకు అది దారలాక నల్లాలాక కారుతూ ఉంటే దా దోసిళ్ళు పట్టుకొని మంచిగా గుట్ట గుట్ట తాగిపోయాడమ్మా అని ఒక ఆమె చెప్తుందట. ఇంకొక ఆమె అంటుందట, వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసి వెన్న మొత్తం పాలు మొత్తం తిన్నాడు. పోయేటప్పుడు ఏం చేశాడు? తా మూతిన్ కోడలు జరి కోడలు మూతికిన్ జరిమిన, పోయేటప్పుడు పక్కింటి ఆమె కోడలు మూతికి రుద్దుకుంటూ పోయినట. తా కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి, కోడలు వచ్చి ఏం చేసిందట, నువ్వు ఇంత చెప్పకుండా దొంగతనం చేస్తావా అని అత్త వచ్చి కోడలు కొట్టిందట. కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి అని ఒక ఆమె కంప్లైంట్ చేసిందట. ఇంకొక ఆమె అన్నదట, వారింట పాలు దాగి, వాళ్ళ ఇంట్లో పాలు తాగిండు, ఈ కుండలని తీసుకొని పోయిండు. వీరింట నీడ తీసుకొచ్చేవారి ఇంట్లో వేసిండు, ఈమె ఇంట్లో వేసాడు. వారికి వీరికి దొడ్డ వాదయ్య సతి, వాళ్ళకు వీళ్ళకు జుట్లు పట్టుకునే పంచాయతీ అయింది అన్నదట. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ, పోయేదమెక్కడికైనను మాయన్నుల సురబులాన మంజులవాణి, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం తల్లి, ఈ ఊర్లో ఉండదలుచుకోలేదు అంటున్నాడు ఆడవాళ్ళని. ఈ తల్లి ఎంత విచిత్రం ఎంత అంటే మన తల్లులు లాంటి వాళ్ళే. ఇంటి పక్కలోని మూతి వాళ్ళ కొట్టి వచ్చి చెప్పినా కానీ మా పిల్లవాడు అలాంటి వాడు కాడు, నా బిడ్డ అలాంటిది కాదని అంటాం చూడండి, అట్లనే అంటుందట ఆమె. అన్యమెరుగడు పుణ్యమెరుగడు పొరుగింట్ల తోవలెరుగడు, మా పిల్లగాడికి అన్యం తెలియదు పుణ్యం తెలియదు, పక్కింటి తోవనే తెలియదు అన్నదట. నిన్న మొన్ననే పుట్టాడు, ఇలాంటి వాడి మీద రవ్వ సేయందగునే, ఇట్లాంటి పిల్లవాడి మీద నిందలేయడం తప్పు కాదా అమ్మా అని అంటుందట తల్లి. అట్లాంటి కృష్ణుని యొక్క లీలలు పుట్టుక నుంచి ఆయన మొత్తం జీవిత చరమాంకం వరకు ఉండేటటువంటి భాగవతాన్ని చరమాంకంలో చదువుకోవాలి. అరవై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు భాగవత స్వాధ్యాయం చేయాలి. ఇది మన దేశంలో మనకున్నటువంటి ఒక రూల్. మరి అలాంటి మూడు గ్రంథాలు ఈ దేశానికి వస్తే రామాయణం ఈ దేశంలో మనందరి హృదయాల్లో ఉన్నటువంటి గ్రంథం. అది మన హృదయాల్లో కాదు, అది అది ఎక్కడెక్కడ పోయిందంటే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇండోనేషియాకు పోయింది. ఆ రాముడు ఇక్కడనే లేడు. ఇండోనేషియాలో ఈరోజు వరకు వాళ్ళ యొక్క రేడియోలో ప్రతిరోజు రామకథ టెలికాస్ట్ అవుతుంది, మన దేశంలో కాదు. వాళ్ళ రూపాయల మీద రాముణ్ణి ముద్రించుకున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ దేశంలో ప్రతి సంవత్సరం అద్భుతమైనటువంటి రామలీల ఆడతారు. రామునికి సంబంధించినటువంటి యక్షగానం లాంటిది మనం ఎట్లా అంటామో అట్లాంటిది ఆడతారు వాళ్ళు. ఇంకా విశేషం ఏంటంటే ప్రపంచంలో అతి ఎక్కువ ముస్లిం జనాభా కలిగినటువంటి దేశాల్లో ఇండోనేషియా ఒకటి. పాకిస్తాన్ తర్వాత అంత జనాభా ఉందంటే ఇండోనేషియాలోనే ముస్లిం దేశం. కానీ వాళ్ళు ఈరోజు కూడా రామ సంస్కృతి వదిలిపెట్టలేదు. ఇంకా మీరు వియత్నాం, థాయిలాండ్, తర్వాత దాని పక్కన ఉండేటటువంటి చిన్న చిన్న దీవులు, జావా, నేపాల్, ప్రతి చోట రామాయణం, ప్రతి దేశంలో రామాయణం. టిబెట్లో ఒక రామాయణం ఉంది, దాని పేరు కొటానీ రామాయణం అంటారట. కబ్బీస్ రామాయణం అదొక దేశంలో ఉంది, ఇండోనేషియాలో ఉంది. సైరాత్రం రామ రామాయణం జావాలో ఉంది. భానుభక్త కృత రామాయణం నేపాల్లో ఉంది. రామ్కిస్ రామాయణం థాయిలాండ్లో ఉంది. యుటోకిరానియన్ రామాయణం బర్మాలో ఉంది. రామచరిత మానస్ మారిషస్లో ఉంది. తుర్కిస్తాన్లో కూడా రామాయణం ఉంది. ఇన్ని దేశాల్లో రాముడు ఉన్నాడు. రాముని యొక్క హృదయం ఇన్ని దేశాలకు ప్రయాణించింది చూడండి. మరి మన దగ్గర మూడు వందల రామాయణాలు ఉన్నాయి మొత్తం. మూల రామాయణం వాల్మీకి రామాయణం, వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణం. దానికి అనుబంధంగా ఏ భాష వాళ్ళు ఆ భాషలో రాసుకున్నారు. అలా రాసినటువంటి రామాయణాలు చూస్తే హిందీలో పదకొండు రామాయణాలు, మరాఠీలో ఎనిమిది రామాయణాలు, బెంగాలీలో ఇరవై ఐదు రామాయణాలు, తమిళంలో పన్నెండు రామాయణాలు, తెలుగులో పన్నెండు రామాయణాలు, ఒరియాలో ఆరు రామాయణాలు. ప్రతి భాషలో రామాయణం ఉందండి. తర్వాత ఆర్ష రామాయణం, అద్భుత రామాయణం, కృత్తివాస రామాయణం, ఎచ్చుతచ్చన్ రామాయణం, బిలంక రామాయణం, మైథిలి రామాయణం, సర్వార్థ రామాయణం, తత్వార్థ రామాయణం, ప్రేమ రామాయణం, సంజీవిని రామాయణం, ఉత్తరరామ చరిత్ర, రఘువంశము, కంబరామాయణము, విశ్వనాథ సత్యనారాయణ రాసినటువంటి రామాయణ కల్పవృక్షము, మొల్ల రామాయణము, భాస్కర్ రామాయణము, రంగనాథ రామాయణము, ఇన్ని రామాయణాలు అన్ని భాషల్లో వచ్చినాయి. ద్రావిడ దేశం ద్రావిడ దేశం అని అంటూ ఉంటాం కదా. కేరళలో ఒక మంచి సాంప్రదాయం ఉంది వాళ్ళకు. మనలాగా ఇట్లా నాలుగు నెలలు వర్షము, నాలుగు నెలలు ఎండ, నాలుగు నెలలు చలి లేదు వాళ్ళకు. దాదాపు ఒక ఏడెనిమిది నెలలు వాళ్ళకి ఎప్పుడు మంచు కురుస్తూనే ఉంటుంది. ఈ వర్షాకాలంలో వాళ్ళు ఎక్కడ ప్రయాణం చేయడం కష్టంగా ఉంటుంది. అంత హిల్ హిల్ స్టేషన్ అంతా అది కొండ ప్రాంతం. మీ అందరూ చాలామంది అయ్యప్పల దగ్గరికి పోయింటారు కాబట్టి తెలుసు మీ అందరికీ. ఆ కొండ పైన తిరగడం సాధ్యం కాదు. కాకపోతే ఏ యజమాని ఆ యజమాని వాళ్ళ ఇంట్లో వాళ్ళను కూర్చొని ఆ బయటికి వెళ్ళినటువంటి రోజులన్నీ రామాయణం ఆయన చెప్తుంటాడు, ఆ కుటుంబ సభ్యులు వినాలి. దాని పేరు ఎచ్చుతచ్చన్ రామాయణం. ప్రప భారతదేశంలో ఉత్తర దేశంలో ఉత్తర దేశాన్ని మొత్తం రామభక్తితో ముంచినటువంటి వాడు తులసీదాస్, రామచరిత మానస్ అనేటటువంటి పేరుతోటి. దక్షిణ దేశంలో అంతే స్టాండర్డ్లో గొప్ప రామాయణం కంబన్ రామాయణం వచ్చింది తమిళంలో. చాలా స్టాండర్డ్ రామాయణం అది.
తెలుగులో సుమారు పదకొండు పదమూడు ప్రసిద్ధమైన రామాయణాలు ఉన్నాయి. పదమూడవ శతాబ్దంలోనే గోన బుద్ధారెడ్డి, మన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ప్రాంతంలో రంగనాథ దేవ దేవాలయం ఉంది. అక్కడ ఆ రంగనాథుని ఆధారం చేసుకొని దాని పేరు రంగనాథ రామాయణం అని పెట్టాడు. కాకతీయుల కాలంలో ఆయన సామంతరాజు మన ప్రాంతానికి, గోన వాళ్ళంతా కూడా, గోన గన్నారెడ్డి, గోన బుద్ధారెడ్డి వాళ్ళ కొడుకు రంగనాథ రామాయణం ఇచ్చాడు. ఆ రంగనాథ రామాయణం పంటలు పంటలు నూర్పిడి చేసేవాళ్ళు, కళ్ళం చేసేవాళ్ళు, వరిచేనులో నాట్లు వేసేవాళ్ళు కూడా పాడుకునేటంత అద్భుతంగా ఉంటుంది. అట్లనే ఒక ఆమె మొల్ల కుమ్మరి కులంలో పుట్టినటువంటి తల్లి, గొప్ప కవయిత్రి, ఆమె రామాయణాన్ని రాసింది. అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం రాశాడు. హులక్కి భాస్కరుడు భాస్కర్ రామాయణం రాశాడు. చిరుతల రామాయణం, కూచివింద రామాయణం, ఆనంద రామాయణం, ఎన్ని రామాయణాలు తెలుగులో వచ్చినాయో. ఇది రాముడి మీద ఉండేటటువంటి ప్రేమ, రాముడు ఉండే మీద ఉండేటటువంటి భక్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.